మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా సూర్యాపేట రూరల్ మండలం టేకుమట్ల గ్రామంలో నివాసం ఉండే ఓ యువకుడి మిస్సింగ్ కలకలం రేపుతుంది. వివరాల్లోకి వెళితే Nalgonda District Kattangur మండలం ఐటిపాముల గ్రామానికి చెందిన నందికొండ వెంకన్న ఎట్ Venkatesh మూడు రోజుల నుండి కనిపించడం లేడని, కిడ్నాప్ కు గురైనట్లు కుటుంబ సభ్యులు అనుమానిస్తున్నారు. మూడేళ్ల క్రితం Kattanguru Police Station పరిధిలో జరిగిన ఓ హత్య కేసులో Venkatesh నిందితుడిగా ఉన్నట్లు, అప్పటి నుండి గ్రామానికి దూరంగా ఉంటూ గత ఆరు నెలలుగా సూర్యాపేట మండలం టేకుమట్ల బంధువుల ఇంట్లో ఉంటూ సూర్యాపేటలో ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే Venkatesh బైక్ ను రాజుగారి తోట హోటల్ సమీపంలో రూరల్ పోలీసులు గుర్తించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.